Hello all, welcome to Bujji's World. మీరు రాయలసీమ పచ్చికారం పప్పుని ఎప్పుడైనా టేస్ట్ చేశారా? ఖచ్చితంగా ట్రై చేయాల్సిన రెసిపీ. ఎందుకంటే చాలా చాలా ఫ్లేవర్ఫుల్గా ఉంటుంది, యూనిక్గా ఉంటుంది. రోజు తిన్న పప్పు బోర్ కొట్టినప్పుడు ఈ పప్పు చేసుకొని ఒక్కసారి ట్రై చేయండి, ఖచ్చితంగా మీకు నచ్చుతుంది. రోజు తినేదానికది ఎక్కువగానే తింటారు. దీనికోసం ముందుగా ఒక కప్పు కందిపప్పును ఇలా కడిగి కుక్కర్లో తీసుకోండి. తర్వాత ఒక కప్పుకు మూడు కప్పుల నీళ్ళను వేసి ఒక టేబుల్ స్పూన్ ఆయిల్ వేసి ఒక టేబుల్ స్పూన్ పసుపు వేసేసి రెండు మీడియం సైజ్ ఆనియన్స్ని ఇలా కట్ చేసుకొని వేసుకోండి. అలాగే రెండు పెద్ద టొమాటోస్ని కూడా ఇలా కట్ చేసుకొని వేసుకోండి. మీకు స్పైసీనెస్ ఎక్కువగా ఇష్టమైతే మీరు ఎక్కువ పచ్చిమిరపకాయలు వేసుకోండి. అలాగే కొద్దిగా చింతపండును యాడ్ చేసి మూత మూసేసి లో ఫ్లేమ్ మీద నాలుగు విజిల్స్ రానివ్వండి. పప్పు బాగా ఉడికిపోతుంది. తర్వాత రుచికి సరిపడినంత ఉప్పు యాడ్ చేసుకొని బాగా మ్యాష్ చేసుకోండి. తర్వాత మనకు తిరువాత కోసం ఒక ప్యాన్లో ఆయిల్ వేసుకొని కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర వేసుకొని ఒక ఐదు నుంచి ఆరు వెల్లుల్లిపాయలు వేసుకొని బాగా ఎర్రగా అయ్యేంత దాకా వేయించుకోండి. తర్వాత కొద్దిగా ఎండుమిరపకాయలు, కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరను వేసి కొన్ని పచ్చిమిరపకాయలు, కొంచెం కరివేపాకు ఫ్రెష్ది వేసి బాగా ఈ తిరువాతను రోస్ట్ చేయండి. తరువాత మనం ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్న పప్పును ఇందులోకి వేసి ఒకసారి బాగా మిక్స్ చేసుకోండి. అంతే, రాయలసీమ పచ్చికారం పప్పు తయారైపోతుంది. ఇందులోకి రెడ్ చిల్లీ పౌడర్ వేయం కాబట్టి ఓన్లీ పచ్చిమిరపకాయల ఫ్లేవర్ వల్ల చాలా స్పెషల్గా ఉంటుంది ఈ పప్పు. వేడి వేడి అన్నంలోకి నెయ్యి వేసుకొని తింటే అదిరిపోతుంది అంతే.